పదో వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి జుబేదా బేగం ముమ్మరంగా ప్రచారం. పది వార్డు అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమని పదో వార్డు అభ్యర్థి శ్రీమతి జుబేదా బేగం వారి తనయుడు మార్కెట్ కమిటీ చైర్మన్ రహమతుల్లా తెలిపారు. గడప గడపకు తిరుగుతూ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. పదవ వార్డులో ఉన్న సమస్యలన్నీ తీరుస్తామని రహమతుల్లా హామీ ఇచ్చారు.
మా పాప పేరు పైన మా ఇరవై ఐదు వేల రూపాయలు తాలుపట్టుకు నేను ఇస్తాను. ప్రతి ప్రైమరీ పందిరి పట్టుగా నేనే పోయి వాళ్ళకు నేను గవర్నమెంట్ మీ ఇంటి మీ ముందర తిరిగిన పిల్లలు కాబట్టి నాకు మీరు ఆశీర్వదించండి. మా అమ్మని తీసుకొచ్చి మీ ముందర ఇల్లు గడప గడప ముట్టిస్తున్నా. ప్లీజ్ ఈ పదో అభ్యర్థులు అందరూ పది మందిని గెలిపించి మందికి రాకుంటే కానీ నేను దగ్గర ఉండి ప్రియమైన గారికి ఒప్పించి మీకు పని చేపిస్తానని మా అమ్మ జుబేదా బేగం గారికి ఆశీర్వదించాలని ఓటరు మహాశయులు చేతులు ఇంకా ఉచిత విద్యుత్ విద్యుత్ రాకుంటే కానీ, రేషన్ కార్డు ఇంకా కొంతమందికి రాకుంటే కానీ, పెన్షన్లు ఇంకా కొంతమందికి మా అమ్మ నన్ను ఆశీర్వదించండి. మీపై నమ్మకం ఉంచి మేము ఇక్కడికి వచ్చాను. మీ చేతులు జోడించి వేడుకుంటున్నాను. ఖచ్చితంగా జుబేదమ్మ ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొస్తున్న వాకిటి శ్రీహరి గారు ఈ ఈ మండలానికి దాదాపు నాలుగు వందల కోట్ల
కాంగ్రెస్ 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 చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జుబేదమ్మకే.
జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జుబేదా గారి నాయకత్వం, వాకిటి గారి నాయకత్వం, గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్, నాయకత్వం, వర్ధిల్లాలి. చేతి గుర్తుకే, మన ఓటు, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జుబేదమ్మ గారి నాయకత్వం, వాకిటి శ్రీహరన్న గారి నాయకత్వం, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, జై కాంగ్రెస్.
చేతి గుర్తుకే రాహుల్ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున గారి ఖర్గే గారి నాయకత్వం. జై కాంగ్రెస్! జుబేదా బేగం గారి నాయకత్వం! జై కాంగ్రెస్! రహమతుల్లా గారి నాయకత్వం! కాంగ్రెస్ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! హస్తం గుర్తుకే! హస్తం.
కులంతో సంబంధం లేకుండా కురుమ వాళ్ళకి కానీ, బోయ వాళ్ళకి కానీ, ముస్లిం కానీ, హిందువులు ఎవరికైనా సరే పెళ్లి చేసుకున్న ప్రతి మహిళకు
చేతి గుర్తుకే మన జుబిదమ్ము.
మా మా పాప
వీళ్ళిద్దరినే చూపి, ఎవరిని చూపి.
మా అక్క పేరు పైన, మా
మేము డివిజన్ గురించి కొట్లాడేటోళ్ళం, ఊరు గురించి విడిచి వచ్చింది కాబట్టి డివిజన్ అంతే కదా.
వాళ్ళ ఇంటికి తెచ్చి ఇరవై ఐదు వేలు ఈ రోజు నేను అడుగుతున్నాను.
పైన కుమ్మని కొట్టినాం మనం.
నేను కూడా ఉచితంగా ఒక యాభై సంచుల సిమెంట్ బస్తాలు ఇప్పిస్తాను.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జుబేదమ్మ గారికి, జుబేదమ్మ గారికి.
మా అమ్మని ఆశ్రయించండి. నేను దాదాపు నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో మా నాన్నగారు, మా తాతగారు, నేను మీ అందరి పిల్లగాన్ని, నేను మీ ఇంటి మీ ముందర పెరిగిన పిల్లగాన్ని కాబట్టి నాకు మీరు ఆశీర్వదించండి. మా
बुला लेंगे नहीं। सरपंच में कहाँ है? सुब्रमण्य की बुला लिया फिर यहाँ पे।
గోపాల్, ఇల్లు మిస్ కాని.
मुसलमान
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
Khaja Bhai style of Azharuddin.
ఉల్టా మలిపితే చెల్లదు.
नहीं, इलेक्शन दिन फिर डालना होते।
डाला तुम
वो दूसरा दूसरा ऐसा
ఇట్లా మలిపితే దీనికి అంటుకుంటుంది. ఇదే ఇదే అర్థం కాదు. ఇప్పుడు దీని కేసు ఇట్లా మలిపితే దీని కేసులా దీని కేసులా అర్థం కాదు.
చెల్లదు.
అందుకొరకు ఇట్లా సార్ ఒక్క నిమిషం అనుకుంటున్నాను.
कौन है?
కాంగ్రెస్ చేతి గుర్తుకే, శ్రీహరి అన్న నాయకత్వం, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ జిందాబాద్! రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, కాంగ్రెస్. Thank you.